జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము. పాగల్ హరనాథ్ లేఖావళి నాలుగులో ఒకటవ భాగము తొమ్మిదవ లేఖ. ప్రేమమయ శ్రీయుక్త కైలాసచంద్రదత్త సిల్చార్. మీ జాబు రానందున నేను ఏమి భయపడ్డానో ఈ రోజున వచ్చిన మీ జాబు కూడా దానినే ధృవపరిచింది. మీరు నానా రకములైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ శీతాకాలపు రాత్రులు మీకు ఇంకా బాధాకరంగానే ఉంటాయి. శీతాకాలం గడిచిన తరువాత మీరు అన్ని విధాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఉంటున్న చోట కూడా చలి తీవ్రత బహుశా ఇక్కడ ఉన్నంతగానే ఉండవచ్చు. ఏమైనా మీ గురించి ఎక్కువ శ్రద్ధగా జాగ్రత్తగా ఉండండి. ఆహారం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకోండి. కృష్ణుని కృప వలనను మీ దయ వలనను నా శరీరం పూర్వం కన్నా అనేక విధాల బాగున్నదని అనుకుంటున్నాను. అంతేకాదు, ఈ శరీరం ఎవరి స్వంతమో దానిని ఏ రకంగా మరామత్తు చేయాలో ఆయనకే తెలుసు. మనకు ఇది అద్దె కొంప. ఇది ఉన్నా మంచిదే, పోయినా మంచిదే. దీని వలన నాకు నష్టం కానీ లాభం కానీ ఏమీ లేదు. ఈ కొంప కూలితే మరొక మంచి ఇంటిని అద్దెకు తీసుకుంటాను. ఈ ఇంటి కారణంగా ఆందోళన పడేవారు కేవలం పొరబడుతున్నారనేది యథార్థమే. ఈ శరీరం కోసమని ఏమాత్రం ఆదుర్దా పడకండి. సర్వమునకు యజమాని, సర్వమునకు మూలకారణుడైన కృష్ణుని మరువకండి. సర్వజీవులు ఆలోచించవలసినది కేవలము ఆ ఒక్క వస్తువును, ఆ కృష్ణుని గురించియే. అందువలన ఆ కృష్ణుని గురించియే సదా ఆలోచిస్తూ ఆ కృష్ణనామాన్నే సదా స్మరిస్తూ ఉండండి. ఏది ఏమైనా ఆయన నామమును మరువకుందురుగాక. నామస్మరణ చేయగా చేయగా కోర్కెలన్నీ ఫలిస్తాయి.
కొరత అనేదే ఉండనే ఉండదు. అంత దూరాన ఉంటూ నన్ను ఇంతగా ప్రేమిస్తున్న వారి దగ్గరకు వెళ్ళి వారిని కండ్లారా చూడాలని చాలా కోరికగా ఉంది. నా ఈ మనోరథాన్ని కృష్ణుడు సఫలం చేస్తాడో లేదో తెలియదు. మిమ్మల్ని అందరినీ ఒక్కమారు చూసి కృతార్థుడను కావాలని అభిలాషగా ఉంది. మీ ప్రేమకగు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.